ఒకప్పుడు మురాసురుడు అనే రాక్షసుడు దేవతలను కష్టపెడుతూ ఉండేవాడు. ఆ రాక్షసుని చంపడానికి విష్ణుమూర్తి కొన్ని సంవత్సరాలు యుద్ధం చేశారు. అలా యుద్ధం చేసి అలసిపోయి ఒకచోట విశ్రాంతి చేసుకునే సమయంలో ఆ రాక్షసుడు విష్ణుమూర్తి మీదికి దాడికి వచ్చాడు. ఆ సమయంలో స్వామి నుండి ఒక శక్తి ఉద్భవ ఉద్భవించి ఆ రాక్షసుణ్ణి సంహరించింది. ఆ శక్తి పేరే ఏకాదశి. ఏకాదశి ఉత్పన్నం అయిన రోజు కాబట్టి కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. రాక్షసుణ్ణి సంహరించేందుకు ఏకాదశికి వరంగా స్వామివారు ఒక్కో ఏకాదశికి ఒక్కో వరం ప్రసాదించారు. అలా ఏకాదశి వ్రతం మొదలైంది. ఇవాల్టి నుండే స్వామివారికి ఉపవాసం, పాలు, పండ్లు తీసుకొని మరుసటి రోజు అనగా ద్వాదశి తిథి నాడు విరమించాలి. ఆ రోజున అన్నం ముట్టుకోకూడదు. కారణం ఏమిటంటే అన్నంలో మురాసురుడు ఏకాదశి రోజున ఉంటాడని పెద్దలు చెబుతారు. తరువాత ఉదయం లక్ష్మీనారాయణులను తులసి దళాలతో, కమలం పుష్పాలతో మరియు సాయంత్రం మారేడు దళాలతో, ఎర్రని పుష్పాలతో శివపార్వతులను పూజించాలి. ఈ రోజున ఉపవాసంలో స్వామిని పూజించడం ద్వారా అజ్ఞానం పోయి శత్రునాశనం జరుగుతుంది మరియు సంపద పెరిగి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఓం నమో నారాయణాయ అనుకుంటూ మంత్రజపం మంత్రజపం చేసుకుంటే ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశి తిథి పదిహేను నవంబర్ రాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాలకు మొదలయ్యి మరుసటి రోజు ద్వాదశి రోజున ఉదయం రెండు గంటల నలభై నిమిషాలకు ఏకాదశి వ్రతం చేసుకోవచ్చు.